కావచ్చు, ఇలా దేశమంతటా కూడా ఆయా రాష్ట్రాలలో ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సంస్థలు, యావత్ దేశంలో నడిచేటువంటి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు, వాటికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నేతలనందరినీ కూడా బంధించడం జరిగింది. అలాగే అనేక రాజకీయ పార్టీల వాళ్లకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా కారాగారంలో బంధించారు, వీసా డిటెన్యూలు చేశారు. తర్వాత ఇంకా రకరకాల చట్టాలన్నింటినీ కూడా తీసుకొచ్చి అసలు విచారణ లేకుండా ఉండేటువంటి విధంగా వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసి కారాగారంలో బంధించారు. అంత భయానకమైనటువంటి చట్టాలను ఆ రోజుల్లో అనువర్తింపజేశారు ఎమర్జెన్సీలో. అందుకే అది ఒక చీకటి అధ్యాయము. ఒక ఒక పార్టీ కాదు, ఒక స్వచ్ఛంద సంస్థ కాదు. జూన్ ఇరవై ఐదో తారీఖున ఈ విధమైనటువంటి ఎమర్జెన్సీ తీసుకొచ్చిన తర్వాత జూలై నాలుగులో నాలుగో తారీఖున రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని నిషేధించారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆ రోజున దేశంలో ఒక పెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ, అది స్వచ్ఛంద సాంస్కృతిక సేవా సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం. అటువంటి ఆ సంస్థను నిషేధించారు. ఇలా అనేకమైనటువంటి సంస్థలను నిషేధించుకుంటూ వచ్చారు.
So
ఇలా అనేకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలన్నింటినీ కూడా నిషేధించుకుంటూ వచ్చారు. అనేక రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల్ని కారాగారంలో బంధించారు. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ, అలాగే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ అధినేత పూజనీయ బాలాసాహెబ్ దేవరస్, అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ, ఇట్లా అనేకమైనటువంటి సంస్థలకు సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా కారాగారంలో బంధించారు. జార్జి ఫెర్నాండెస్ గారిని బంధించారు. జైల్లో ఉండి ఆయన పార్లమెంటుకి ఎన్నికైనటువంటి వ్యక్తి ఆయన. అలాంటి పెద్ద పెద్ద ప్రజాస్వామ్య నాయకులందరినీ కూడా, రాజకీయ పార్టీ నాయకుల్ని, స్వచ్ఛంద సంస్థ నాయకులందరినీ కూడా కారాగారంలో బంధించారు. ఆ సంస్థల్లో పనిచేసేటువంటి క్రియాశీలకమైనటువంటి వ్యక్తులను అందరినీ కూడా స్థానికంగా కారాగారాలలో బంధించారు. రాత్రికి రాత్రి ఆకస్మికంగా ఇళ్ల మీద దాడి చేయటం, ఆ వ్యక్తులకు ఏ విధమైనటువంటి నోటీసులు లేకుండా, కారణాలు చెప్పకుండా జైళ్ళలోకి తీసుకువెళ్ళి కారాగారాల్లో బంధించేశారు వాళ్ళని. వాటి మీద అడిగేటువంటి, ప్రశ్నించేటువంటి హక్కు కూడా ఆ రోజున ప్రజలకి లేదు. అంటే ప్రాథమికమైనటువంటి హక్కులను కూడా హరించినటువంటి ఘట్టం ఏమిటంటే, పరిస్థితి ఏమిటంటే, కాలం ఏమిటి అంటే ఆ ఎమర్జెన్సీ కాలం. అలా వాళ్ళ వాళ్ళ సంస్థలకి సంబంధించినటువంటి దొరకనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించినటువంటి విషయాలు తెలియచెప్పమని, రహస్యాలు తెలియచెప్పమని బంధించినటువంటి వ్యక్తులను అందరినీ కూడా చిత్రహింసల పాలు చేశారు.
అలా వాళ్ళని నానా యాతనలకు గురి చేశారు. ఒక ఘటనలో నల్గొండలో అయితే ఒక కార్యకర్తని బంధించి మీ సంస్థకి సంబంధించినటువంటి నాయకుల యొక్క వివరాలు మాకు చెప్పండి, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో మాకు తెలియచెప్పండి అని చెప్పి రహస్యాలు తెలియచేయటం కోసం చొక్కాలు ఊడతీసి ఒంటి మీద సిగరెట్ పీకలతో వాళ్ళని కాల్చినటువంటి భయంకరమైనటువంటి ఘట్టాలు ఉన్నాయి. ఉద్యోగాలు లేక వాళ్ళు పనిచేస్తున్నటువంటి రంగాలలో ఉన్నటువంటి వృత్తులను కూడా వదిలిపెట్టుకుని నెలల తరబడి అనేక మంది ప్రజాస్వామ్య పరిరక్షకులైనటువంటి పౌరులు ఆ రోజున కారాగారాలలో బంధింపబడ్డారు. నానా చిత్రహింసలకు గురి అయినారు. ఇంట్లో వేతనాలు లేక ఇంట్లో గడవటం కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితులు వచ్చాయి. అంత భయానకమైనటువంటి పరిస్థితి ఆ రోజుల్లో నెలకొన్నది. కాబట్టి ప్రజాస్వామ్యం కోసం పోరాడేటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్య పరిరక్షకులైనటువంటి వాళ్ళు ఒక భయానకమైనటువంటి వాతావరణంలో ఆ పద్దెనిమిది పంతొమ్మిది నెలలు జీవితాలను గడిపారు. బిక్కు బిక్కుమంటూ జీవితాలను గడిపారు. ఎప్పుడు ఏమవుతుందో, ఎప్పుడు ఏం చేస్తారో తెలియనటువంటి పరిస్థితి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ, ఆనాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా కానీ ఒక్క మాట మాట్లాడినట్టయితే ఎలాంటి శిక్షకు గురి కావాల్సి వస్తుందో అనేటువంటి భయమైనటువంటి వాతావరణంలో ఆ రోజున ప్రజలందరూ కూడా జీవితాలను గడపవలసినటువంటి పరిస్థితి వచ్చింది.
అయితే ఇప్పుడు ఆ సమయంలో కొంతమంది కార్యకర్తలు సమాచార మార్పిడి అనేటువంటి అంశం మీద, కొంతమంది కార్యకర్తలు ప్రజల్ని జాగరూకుల్ని చేయడం అనేటువంటి కార్యం మీద ఇలా నియుక్తి చేసుకుని పనులు చేసుకునేవారని చెప్పేసి అని అంటారు. ఎగ్జాక్ట్ గా మీరు ఆ సమయంలో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టారు? ఒకవేళ అండర్ గ్రౌండ్ లో మీరు పనిచేస్తున్నప్పుడు ఎప్పుడైనా పోలీసులు మీకు తటస్థించారా? అలాంటి సంఘటన ఏదైనా చోటు చేసుకుందా? ఆ అనుభవాలు ఏంటండి?
మంచి ప్రశ్న వేశారు. ఎప్పుడైనా ధర్మాన్ని అణిచివేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నప్పుడు ధర్మం శక్తి, సజ్జన శక్తి జాగృతమవుతుంది, సంఘటితమవుతుంది, అధర్మ శక్తి మీద తిరుగుబాటు చేస్తుంది, అధర్మ శక్తిని అణిచివేస్తుంది, ధర్మాన్ని రక్షించుకుంటుంది. అలాగే ప్రజాస్వామ్యాన్ని అణిచివేయాలనేటువంటి ప్రయత్నంతో ఈ ఎమర్జెన్సీ ఆధారంగా ఏదైతే జరిగిందో ఆ సమయంలో ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఒక్కటయ్యి ఒక తాటి మీద నడుస్తూ దా అత్యవసర పరిస్థితికి వ్యతిరేకంగా పోరాడారు. రకరకాల పద్ధతులలో పోరాడారు. అత్యవసర పరిస్థితికి వ్యతిరేకంగా కరపత్రాలు తయారు చేశారు. కరపత్రాల పంపిణీ జరుగుతూ ఉండేది. ఎక్కడ కరపత్రాలు పంపిణీ జరుగుతూ ఉంటే అక్కడ పోలీసులు ప్రత్యక్షమయ్యి కరపత్రాలు పంచేటువంటి వాళ్ళని అరెస్టు చేసేవారు. సత్యాగ్రహాలు చేస్తూ ఉండేటువంటి వారు సెక్రటేరియట్ దగ్గర, లేకపోతే కలెక్టర్ ఆఫీసుల ముందు, ప్రభుత్వ కార్యాలయాల ముందు సత్యాగ్రహాలు చేస్తూ ఉండేవారు. అక్కడికి వచ్చి పోలీసులు వాళ్ళందరినీ కూడా చిత్రహింసల పాలు చేసి అరెస్ట్ చేసి జైళ్లలో బంధిస్తూ ఉండేటువంటి వారు. ఆ రోజున లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పిలుపునిచ్చారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ యొక్క సర్కార్యవాహ మాధవరావుజీ మూలే అనేటువంటి వ్యక్తి, అలాగే నానాజీ దేశ్ముఖ్ గారు లాంటి వాళ్ళు, అనేక మంది స్వచ్ఛంద సంస్థలకి సంబంధించినటువంటి నాయకులు, అనేక రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అందరూ ఒక తాటి మీదకు వచ్చి లోక్ సంఘర్ష సమితి అనేటువంటి పేరుతో వాళ్ళు ఉద్యమాలను నడిపించారు, పోరాటం చేశారు. సత్యాగ్రహాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, అలాగే ఊరేగింపులు తీసి స్వచ్ఛందంగా అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ రోజున శ్రీమతి గాంధీని సమర్థించినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్లకి అడ్డంగా వెళ్ళి అరెస్ట్ అయ్యి స్వచ్ఛందంగా ప్రజాస్వామ్యం కోసం అని చెప్పి నినదించి.